ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు చెర్లపల్లి గ్రామంలో బంగారు మైసమ్మ దేవాలయం వద్ద సీసీ రోడ్ పనులను పరిశీలించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు నేమూరి మహేష్ గౌడ్. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ చెర్లపల్లి డివిజన్ అభివృద్ధికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్ని విధాలా కృషి చేస్తున్నాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో యాదయ్య, లక్ష్మయ్య, బాబు, రాములు, అనిల్ కుమార్, బాలకృష్ణ, శ్రీనివాస్, భాను, వంశీ తదితరులు పాల్గొన్నారు.